బాపట్ల పట్టణంలో అన్నా క్యాంటీన్ పనులను కూటమి ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే నరేంద్ర వర్మ మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఆగస్టు 15వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 183 అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాయని అన్నారు. ఇందులో భాగంగానే బాపట్ల పట్టణంలో అన్నా క్యాంటీన్ కూడా సుమారు 10 లక్షల రూపాయల వ్యయంతో సిద్ధమైనట్టుగా తెలిపారు. ఇప్పటికే కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ విజిట్ చేసినట్లు తెలిపారు.
బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల పట్టణంలో బాపట్ల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ఆగస్టు 15వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా 183 అన్నా క్యాంటీన్లు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మళ్ళీ తిరిగి ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాయి. అందులో భాగంగా బాపట్ల నియోజకవర్గం బాపట్లలో ఉన్న ఈ అన్నా క్యాంటీన్ కూడా సుమారుగా 10 లక్షల రూపాయల వ్యయంతో అన్నీ పోయిన ప్లంబింగ్ కానివ్వండి, పెయింటింగ్ కానివ్వండి, ఎలక్ట్రిఫికేషన్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, అలాగే అన్ని రకాల పెయింటింగు, గేట్లకి గ్రానైట్లతో సహా అన్నీ చాలా కొత్త ఒక అన్నా క్యాంటీన్ ఇప్పుడే స్థాపించినట్లుగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని బాపట్ల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సిద్ధం చేశారు. దానికి ఆల్రెడీ కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, నేను కానీ ఇప్పటికే దీన్ని మేము విజిట్ చేయటం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు ప్రారంభమయ్యే ముందు 100% పూర్తయిని ఒకసారి విజిట్కి రండి అని చెప్పిన మీదట మరలా విజిట్ చేయటం అన్నీ పూర్తిగా సంతృప్తితో అన్నా క్యాంటీన్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది అని నేను అనుకుంటూ ఈ విషయాన్ని.